Hello everyone, welcome back to aimhightelugu YouTube channel. So మనం మన ప్రీవియస్ వీడియోస్లో what is SSC, SSC conduct చేసే ఎగ్జామ్స్ ఇవన్నీ చూసాం. అలాగే నిన్న మనం what is the age limit and qualification చూసాం for all the exams that SSC conducts. So ఇప్పుడు ఈ వీడియోలో మనం ఏం చూడబోతున్నామంటే ఈ టోటల్ ఎగ్జామ్స్ అన్నిటికీ సంబంధించినటువంటి Exam Pattern అనేది చూడబోతున్నాం. Okay, what is the exam pattern, అందులో ఏ కాన్సెప్ట్స్ ఉంటాయి, ఎన్ని స్టేజెస్ ఆఫ్ exam అనేది ఉంటుంది అనేది ఇప్పుడు మనం చూడబోతున్నాం. Okay, so let's get started. So అంతా నేను ఈ స్లైడ్లో ఇంక్లూడ్ చేశాను. If you want I can attach this PDF in our Telegram channel. 1 minute. So first let's see the exam pattern for SSC CGL. Okay, yeah. So మనందరికీ తెలుసు CGLలో మనకి టైర్ 1 ఉంటుంది, టైర్ 2 అనేది ఉంటుంది. సో ఇందులో మనకి ఏముంటాయో అనేది ఇండివిజువల్గా చూసేద్దాం. So first of all CGL tier 1 exam ప్యాటర్న్లో మనం చూసుకున్నట్టయితే 100 క్వశ్చన్స్ మనకు ఉంటాయి. It is a total of 200 marks. Okay, మనకి టోటల్గా will be getting 60 minutes, అంటే 1 అవర్లో మనము 100 క్వశ్చన్స్ అటెంప్ట్ చేయాలన్నమాట. అండ్ ఇందులో నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది, 0.50 marks for each wrong answer. మరి ఈ టైర్ 1 ఎగ్జామ్లో మనకి ఉండేటువంటి సబ్జెక్ట్స్ ఏమున్నాయో చూద్దాము. జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంది, జనరల్ అవేర్నెస్ ఉంది, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్, అలాగే ఇంగ్లీష్ ఉంది. ఓకే, సో బేసిక్గా మనకి maths, reasoning, GK, general awareness, quantitative aptitude, I mean like మ్యాథ్స్లోకే వస్తుంది అందులోకి. ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ అనేది టైర్ 1 ఎగ్జామ్లో ఉంది. Okay, so 100 questions, 200 marks. తర్వాత చూసుకున్నట్టయితే మనకి టైర్ 2 exam కనుక చూసుకున్నట్టయితే మనకి అందులో 2 పేపర్స్ ఉంటాయి. సో పేపర్ 1లో మనకి అందులో మళ్ళీ సబ్ సెక్షన్స్ ఉంటాయి. So this is compulsory for all post. కానీ మనం ఆల్రెడీ నిన్న చెప్పాం SSC CGLలో ఒక సర్టెన్ పోస్ట్ సెపరేట్గా ఉన్నాయి, that is JSO, junior statistical officer. వాళ్ళకి మాత్రం ఎందుకంటే ఆ డొమైన్ నాలెడ్జ్ అనేది ఉండాలి కాబట్టి వాళ్ళకి సెపరేట్గా ఒక పేపర్ అనేది ఉంది. అండ్ అలాగే స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్ గ్రేడ్ 2 కూడా ఈ రెండు పోస్టులకి మాత్రం సెపరేట్గా ఇంకొక పేపర్ ఉంది. అండ్ పేపర్ 1కి మనకి 2.5 అవర్స్ ఇస్తారు. అండ్ ఈ ఎవరైతే జేఎస్ఓకి అలాగే స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్గా అప్లై చేసుకుంటారో వాళ్ళకి 2 అవర్స్ టైం అనేది ఉంటుందన్నమాట. సో మనం టైర్ 2 ఎవరైతే టైర్ 1 క్వాలిఫై అయ్యి ఉండి టైర్ 2కి ఎలిజిబుల్ అవుతారో వాళ్ళు రాయబోయే Exam Pattern ఈ విధంగా ఉంటుందన్నమాట. సెషన్ 1లో మనకి 2 సెక్షన్స్ ఉంటాయి, అలాగే సెషన్ 2లో ఒక సెక్షన్ 3 అని ఒక సెక్షన్ ఉంటుంది. సో టోటల్గా మనకి 3 పేపర్లు ఉంటాయని మన మైండ్లో పెట్టుకోవాలి. ఓకే, సో మనకి సెషన్ 1లో ఏం జరుగుతుంది అంటే, I mean చూడండి, టోటల్గా మనం చూసుకున్నట్టయితే Yeah, module 1, module 2, అలాగే సెక్షన్ 2లో కూడా మాడ్యూల్ 1, మాడ్యూల్ 2 ఉంది. అలాగే సెక్షన్ 3లో కూడా మాడ్యూల్ 1, మాడ్యూల్ 2 ఉంది. ఈ పై చెప్తున్న ప్యాటర్న్ మనం అప్లై చేసే అన్ని పోస్టులకి సంబంధించింది అనమాట. మనకి ఇందులో కనుక గమనిస్తే మాడ్యూల్ ప్రతి ఒక్క సెక్షన్కి ఇండివిజువల్గా మార్క్స్, క్వశ్చన్స్ అనేవి అలొకేట్ అయినాయి అనమాట. ఓకే, సో ఇక్కడ వెయిటేజ్ కూడా ఒక్కొక్క సెక్షన్ కానీ మనకి సెక్షనల్ కట్ ఆఫ్ అయితే ఉందన్నమాట. So number of questions 30, 90 marks. So maths అనేది ఉంది, రీజనింగ్ అండ్ జనరల్ ఇంటెలిజెన్స్ ఉంది, ఇంగ్లీష్ ఉంది, అగైన్ జనరల్ అవేర్నెస్ ఉంది, కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ ఉంది. సో కంప్యూటర్ బేసిక్స్ మీద లేకపోతే కంప్యూటర్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ అన్నీ కూడా మనకి ఇందులో అడుగుతారు. దీనికి 20 marks, 20 questions, 60 marks weightage అయితే ఉంది. సో మీరు ఇక్కడ గమనిస్తే last one is data entry speed test, అంటే టైపింగ్ టెస్ట్ అనేది ఉంటుంది. దానికి కూడా మనకి ఇన్ని hours, I think it is 80 words, I'm not sure about it, we can check that in the notification document. So మీరు ఇక్కడ గమనిస్తే ఈ ఎంటైర్ సెక్షన్ 1, 2, 3లో సెక్షన్ 3 ఏదైతే ఉందో ఇది మనకి క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ అనమాట. అంటే టైర్ 1 అనేది మనకి just main exams, prelims exams లాంటిది. టైర్ 2 అనేది మనకి మెయిన్ exam. ఇదే మనకి ఫర్దర్ ర్యాంక్కి ఎలిజిబుల్ మార్క్స్ని తీసుకొస్తుంది కదా. సో దీంట్లో మనకి ఈ సెక్షన్ 3లో ఉన్న computer test, data entry test అనేది క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్. దానికి 15 minutes 15 minutes allocation ఉంది. టోటల్ 2 hours 30 minutes కదా. సో ఇక్కడ మనం గమనిస్తే మిగిలిన వాటికి వెయిటేజ్ అనేది ఇండివిజువల్గా ఇచ్చారనమాట, 2 అవర్స్కి అలొకేషన్ చేసి. ఓకే, సో వీటన్నిటిలో కూడా మనకి వాళ్ళు ఇచ్చిన కట్ ఆఫ్ బట్టి మనకి మార్క్స్ అయితే రావాలన్నమాట. ఓకే, సో టైర్ 1లో మనకి అగైన్ మ్యాథ్స్ ఉంది, reasoning, English, common, general awareness. So it's all about the మీ యొక్క లెవెల్ ఆఫ్ క్వశ్చన్స్ బట్టి ఉంటుందన్నమాట సబ్జెక్ట్ డెప్త్ అనేది. నెక్స్ట్ చూడండి, టైర్ 2లో ఎవరైతే జేఎస్ఓ అలాగే స్టాటిస్టికల్ ఇన్వెస్టిగేటర్గా అప్లై చేసుకుంటారో వాళ్ళకి అడిషనల్గా ఒక పేపర్ ఉంటుందని చెప్పాం కదా, అది స్టాటిస్టిక్స్ సబ్జెక్ట్ మీద 100 క్వశ్చన్స్ 200 మార్క్స్కి ఉంటాయన్నమాట. Okay, so this is for tier 2 CGL. దీని తర్వాత మనకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది, then you will be getting the selection. So దీనికి కూడా మనం గమనిస్తే రాంగ్ ఆన్సర్కి నెగిటివ్ మార్క్ 1 మార్క్ కట్ అవుతుంది అనమాట ఫర్ ఈచ్ రాంగ్ ఆన్సర్ అనమాట. Okay, so if for example మనకి ఒక 30 క్వశ్చన్కి 90 మార్క్స్ అన్నారు మ్యాథ్స్కి, అంటే ఒక్కొక్క క్వశ్చన్ 3 మార్క్స్. ఒకవేళ మీరు ఆ క్వశ్చన్ రాంగ్ చేస్తే మీకు 1 మార్క్ అనేది కట్ అవుతుంది అనమాట. Section 1, section 2 and module 1 of section 3 of paper 1 and 0.50 marks each wrong answer for paper 2. Okay, ఇది నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ పేపర్ 2 ఏదైతే ఉందో జేఎస్ఓది, దీనికి మాత్రం 0.50 మార్క్స్ కట్ అవుతుంది. మన ఇక్కడ ఏదైతే మన పేపర్ 1 మిగిలిన వాళ్ళు అన్ని పోస్టులకి రాస్తారో దీనికి మాత్రం సెక్షన్ 1 దీంట్లో 2 మాడ్యూల్స్కి, దీంట్లో 2 మాడ్యూల్స్కి అండ్ అలాగే దీంట్లో ఈ ఒక్క మాడ్యూల్కి మాత్రమే. అంటే స్పీడ్ టెస్ట్కి నెగిటివ్ మార్కింగ్ ఏమి ఉండదు కదా, మీరు స్పీడ్ బట్టి ఉంటుంది. సో దీనికి మాత్రం మనకి 1 మార్క్ అనేది కట్ అవుతుంది. ఓకే, CGL అనేది కంప్లీట్ అయిపోయింది కదండి. Exam Pattern ఇది, మీకు ఏమేమి సబ్జెక్ట్స్ ఉంటాయో అర్థమైంది కదా. So now we're moving into the SSC CHSL exam pattern. So SSC CHSL exam pattern కనుక చూసుకున్నట్టయితే టైర్ 1 టైర్ 2 ఉంటుంది. రెండు కూడా కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ exam. రెండు కూడా మనకి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఓకే, టైర్ 1 కూడా మల్టిపుల్ చాయిస్, అలాగే టైర్ 2లో objective multiple choice plus skill test and typing test. Tier 2 will include 3 sections having 2 modules each. So ఇది మనం చూద్దాం. ఓకే, సో మనకి ముందుగా టైర్ 1 exam కనుక చూసుకున్నట్టయితే సిహెచ్ఎస్ఎల్లో general intelligence, general awareness, quantitative aptitude, అలాగే ఇంగ్లీష్. మీరు చూసారా సిహెచ్ఎస్ఎల్కి సిజిఎల్కి ఎంత కామన్ సబ్జెక్ట్స్ ఉన్నాయో. నేను చెప్తుంది ఇదే, మీరు SSCలో ఉన్న అన్ని ఎగ్జామ్స్ అటెంప్ట్ చేసినా నో ప్రాబ్లం, కానీ మీరు ఎప్పుడైతే సరే మీ యొక్క ప్రిపరేషన్ స్ట్రాటజీని చాలా తెలివిగా సబ్జెక్ట్స్ని క్లబ్ చేసుకొని చదివితే it will be better. Okay, కొన్ని టాపిక్స్ అంటే syllabus లో డీటెయిల్ టాపిక్స్ కూడా మనకి ఉంటాయి, ఇంటర్నెట్లో దొరుకుతాయి. సో ఆ డీటెయిల్ టాపిక్స్ కూడా మీరు బాగా ప్రిపేర్ అయితే బాగుంటుంది. కొన్ని కొన్ని ఇగ్నోర్ చేసేస్తే మళ్ళీ మీకు వేరే ఎగ్జామ్లో అది ప్రాబ్లం అవుతుంది అనమాట. సో ఇక్కడ చూడండి, టోటల్గా 100 క్వశ్చన్స్ ఉంటాయి, 200 మార్క్స్, మనకి 60 మినిట్స్ ఇస్తారు. సో పీడబ్ల్యూడి క్యాండిడేట్స్కి అడిషనల్ 20 మినిట్స్ అన్నది ఉంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే negative marking 0.50 marks for each incorrect answer. So ప్రతి మార్క్కి, ప్రతి క్వశ్చన్కి ఇక్కడ 2 మార్క్స్ అనేది ఉందన్నమాట, అలొకేట్ అయ్యి ఉంది. There will be 4 subjects with 100 questions. Yeah, okay. So ఈ 4 సబ్జెక్ట్స్ CHSL tier 1. So ఎవరైతే టైర్ 1 క్వాలిఫై అయ్యి నెక్స్ట్ వస్తారో, ఓకే. సో ఇక్కడ చూడండి, మనకి సిహెచ్ఎస్ఎల్లో టైర్ 2 గమనిస్తే ఇక్కడ మనకి సెషన్ 1 సెషన్ 2 ఉన్నాయి. అగైన్ సెషన్ 1లో 3 సెక్షన్స్, అలాగే సెషన్ 2లో మనకి ఒక సెక్షన్ అనేది ఉంది. ఓకే, ఇందులో మీరు గమనిస్తే మ్యాథ్స్ ఉంది. ముందు సబ్జెక్ట్స్ చూసుకుందాం. Maths, reasoning, general intelligence, English ఉంది, జనరల్ అవేర్నెస్ ఉంది. అగైన్ ఇక్కడ కూడా మనకి కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ అనేది ఉంది. ఓకే, దీనికి కూడా మనకి చూసుకున్నట్టయితే ప్రతిదానికి 30 క్వశ్చన్స్, ఈ రెండిటికి కూడా Okay, 60 questions 180 marks, అంటే ఒక్కొక్క క్వశ్చన్ 3 మార్క్స్కి ఉంది. సెక్షన్ 1 మొత్తం కనుక చూసుకున్నట్టయితే ఇది ఒక్కటే చూడండి, సెక్షన్ 1లో 2 మాడ్యూల్స్ ఉంటాయండి. ఓకే, సెక్షన్ 1లో బేసిక్ మాడ్యూల్ అనేది పక్కన పెడితే మ్యాథ్స్, రీజనింగ్, జనరల్ ఇంటెలిజెన్స్ ఉంటాయి. ఈ 2 సబ్జెక్ట్స్ ఉంటాయి. ఈ రెండు మీకు 180 మార్క్స్ 60 క్వశ్చన్స్ ఉంటాయి. ఇది 1 అవర్ టైంలో మీరు ఫినిష్ చేయాల్సి ఉంటుంది. సెక్షన్ 2లో వచ్చేటప్పటికి ఇమీడియట్గా మనకి మళ్ళీ 2 మాడ్యూల్స్, ఇంగ్లీషు అండ్ కాంప్రహెన్షన్, అలాగే జనరల్ అవేర్నెస్ జీకే ఉంటుంది. ఇది మనకి 60 questions, again 180 marks, 1 hour allocation అనేది ఉంటుంది ఇమీడియట్గా. తర్వాత చూసుకున్నట్టయితే మనకి లాస్ట్ సెక్షన్లో ఫస్ట్ మాడ్యూల్ ఏముంటుంది, కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్ ఒకటే ఉంటుంది. అది 15 క్వశ్చన్స్ ఉంటాయి, 45 మార్క్స్కి 15 మినిట్స్లో మనం కంప్లీట్ చేయాలన్నమాట. Okay, so one question requires 1 minute only. దాని తర్వాత సెషన్ 2లో మనకి ఒక మాడ్యూల్ అనేది ఉంది, ఏమని, స్కిల్ టెస్ట్ లేదా టైపింగ్ టెస్ట్ మాడ్యూల్ అని ఏదైతే పిలుస్తామో అది. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఎవరికి ఉంది, part A skill test for DEOs in department and ministry, అంటే data entry operators, skill test for DEOs except in department or ministry, part C is typing test for LDC and JSA. So ఇది బేసిక్గా మీరు చూస్ చేసుకునేటువంటి పోస్ట్ బట్టి మీకు ఈ సెక్షన్ 3 అనేది అప్లికబుల్ అవుతుంది. డిఈఓసా లేకపోతే other than DEOs who are except in other, అంటే డిపార్ట్మెంటల్ మినిస్ట్రీ కాకుండా అదర్ ఆఫీసెస్లో కానీ, నెక్స్ట్ అలాగే లోవర్ డివిజన్ క్లర్క్స్కి, అలాగే junior statistic I think JSA, yeah JSA కూడా మనకి టైపింగ్ టెస్ట్ అనేది ఉందన్నమాట. ఓకే, ఇక్కడ చూడండి, there will be section 1 negative marking of 1 mark for each wrong answer in section 1, section 2 and module 1 of section 3. Okay, don't get confused, ఇక్కడ నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంది, వేటికి వేటికి నెగిటివ్ మార్కింగ్ ఉంది? ఓకే, సెషన్ 1లో అంటే ఈ పార్ట్లో నెగిటివ్ మార్కింగ్ దేనికి ఉందంటే దీనికి ఉంది, అంటే ఈ రెండిటికి, దీనికి ఉంది ఈ రెండిటికి, అలాగే మాడ్యూల్ 1 కంప్యూటర్ నాలెడ్జ్ టెస్ట్కి మాత్రమే ఉంది. ఈ సెషన్ 2 అనేది స్కిల్ టెస్ట్ కదా, దీనికి ఎక్కడా కూడా స్కిల్ టెస్ట్లకి ఎప్పుడు మనకి నెగిటివ్ మార్కింగ్ అనేది ఉండదన్నమాట. Okay, so this is the pattern for CHSL. మీకు ఐడియా వచ్చింది కదా, మనకి 2 సెట్స్ ఆఫ్ ఎగ్జామినేషన్స్ అనేవి ఉంటాయి. Okay, next coming to SSC MTS exam pattern. Paper 1 ఉంటుంది ఆబ్జెక్టివ్, అలాగే physical efficiency test and physical standard test ఉంటుంది. ఇది కేవలం మనకి హవాల్దార్ పోస్టులకి మాత్రమే. ఓకే, సో ఇందులో చూసుకున్నట్టయితే session 1 and session 2 both sessions will be mandatory to attempt. Okay, not attempting any session అని ఏ సెషన్ అయినా మీరు మిస్ చేస్తే ఏ ఒక్క సెక్షన్ అయినా డిస్క్వాలిఫై అవుతారు. సో మరి ఇక్కడ ఏముంది, మనకి Exam Pattern పేపర్ 1లో ఏముంది చూడండి. పేపర్ 1 అన్నా టైర్ 1 అన్నా ఒకటే. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే సెషన్ 1 సెషన్ 2 అని డివిజన్ చేశారు. See, forget about the division of the examination. You focus on the syllabus, you focus on the subject, you focus on what are the type of questions they are asking. ఇప్పుడు మీకు సబ్జెక్ట్ మొత్తం తెలిసినప్పుడు దాన్ని ముందు అడిగితే ఏంటి, ఆ క్వశ్చన్ని లాస్ట్లో అడిగితే ఏంటి, keep that in mind. So ఇక్కడ మనం చూసుకుంటే session 1 40 questions, 120 marks, 45 minutes ఇస్తారు మనకి. సెషన్ 2 కూడా 50 క్వశ్చన్స్, 150 మార్క్స్, అంటే ఒక్కొక్క క్వశ్చన్ 3 మార్క్స్, 45 మినిట్స్ ఉన్నాయన్నమాట. ఓకే, ఇక్కడ కూడా మనకి మ్యాథ్స్ ఉంది, న్యూమరికల్ అండ్ మ్యాథమెటికల్ ఎబిలిటీ ఉంది, రీజనింగ్ ఉంది, జనరల్ అవేర్నెస్, ఇంగ్లీషు ఉంది పక్కా. సిహెచ్ఎస్ఎల్, సిజిఎల్, ఎంటీఎస్కి ఇంగ్లీషు, మనకి రీజనింగ్, మ్యాథ్స్ ఇవన్నీ ఉన్నాయి. అండ్ కంప్యూటర్ టెస్ట్ కూడా గుర్తుపెట్టుకోండి who are applying for SSC CGL and CHSL. So చాలామంది అడిగే క్వశ్చన్, తెలుగు మీడియంలో ఉంటుందా exam లేదా అనేసి. సిహెచ్ఎస్ఎల్ అండ్ సిజిఎల్ అయితే ఉండదు. మనకి ఎంటీఎస్లో మాత్రం 15 లాంగ్వేజెస్లో exam అనేది ఉంటుంది. అది కూడా అన్నీ ఉండవండి. ఇంగ్లీష్ కాంప్రహెన్షన్ ఏదైతే ఉందో ఇది తప్ప మిగిలిన 3 కూడా మనకు నచ్చిన చూస్ చేసుకున్నటువంటి లాంగ్వేజ్లో ఉంటాయి. అంటే మన కోడ్ ఆఫ్ లాంగ్వేజ్ ఏంటి తెలుగుకి, తెలుగు మీడియం స్టూడెంట్సే కాబట్టి మన ఆంధ్ర తెలంగాణ అంతా కూడా. So Telugu code 22, you can apply while you are filling the application. Next చూసుకున్నట్టయితే so that is the pattern. SSC Havaldar వాళ్ళకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. దానికి this is the requirement. You can just pause the video and take a screenshot. Next చూడండి, physical efficiency test, physical standard test requirements అయితే ఇవి. ఓకే, అది దీనికి ఎక్స్ప్లెనేషన్ ఏం అవసరం లేదు. నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీకు ఏమున్నాయి రిక్వైర్మెంట్స్ అన్ని దాన్ని బట్టి మీరు చూసుకొని whether you are able to eligible or not అనేది మీరు చూస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్టయితే JE, okay, junior engineer exam. JE ఎగ్జామ్కి మనకి ఆన్లైన్ పేపర్ 1 పేపర్ 2 ఉంటాయి, రెండు కూడా ఆబ్జెక్టివే, ఇక్కడ ఎక్కడ మనకి డిస్క్రిప్టివ్ లేదు. ఆన్లైన్ exam ఉంటుంది, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్. సో అవి ఏంటో ఇండివిజువల్గా చూసేద్దాము. సో ఫస్ట్ పేపర్ 1లో చూస్తే reasoning and general intelligence, general awareness ఉంది. ఇవి రెండు 50 questions 50 marks, again 2 hours per shift అన్నారు. ఓకే, మొత్తం ఎంటైర్ పేపర్ 1. ఇందులో థర్డ్ పార్ట్ మాత్రం part A or part B ఏదైతే అంటే civil and structural engineering or electrical engineering or part C mechanical engineering, మీరు దేంట్లో you are proficient when you are applying అది. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు సివిల్ ఇంజనీరింగ్లో if you have got the degree, so you can apply for JE for the post of civil. So then you can apply the, you are eligible to, sorry, you are obligated to write the exam for part A. ఆ విధంగా అనమాట. మీరు ఎందులో ప్రొఫిషియంటో ఆ exam మీరు రాయాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ చూసుకున్నట్టయితే SSC JE paper 1 will be computer based, of course. JE paper 2 will be conducted for 200 marks for a time duration of, okay, ఇది మనం చూద్దాము. నెగిటివ్ మార్క్ ఉంటుంది 0.25 పేపర్ 1లో. Questions will be set both English and Hindi. కొన్ని అంటే లైక్ ఇప్పుడు మనం ఎంటీఎస్కి చెప్పాం కదా లాంగ్వేజెస్ ఉన్నాయి, బట్ దీనికి కానీ సిజిఎల్కి కానీ సిహెచ్ఎస్ఎల్కి కానీ హిందీ అండ్ ఇంగ్లీష్లో మాత్రమే పేపర్ అనేది ఉంటుంది. నెక్స్ట్ చూడండి, పేపర్ 2కి వచ్చేసాం. ఇప్పుడు పేపర్ 2లో కనుక మనం చూసుకున్నట్టయితే part A or part B, అంటే this is paper 2 అనేది కంప్లీట్లీ కూడా మీ యొక్క డొమైన్ నాలెడ్జ్ని చెక్ చేస్తుంది. అంటే పార్ట్ ఏలో జనరల్ ఇంజనీరింగ్ సివిల్ కానీ స్ట్రక్చరల్ ఇంజనీరింగ్ కానీ జనరల్ ఇంజనీరింగ్ ఎలక్ట్రికల్ మీద లేదా మెకానికల్ మీద, సో ఈ మూడు మీరు ఏదైతే అప్లై చేసుకుంటారో దాంట్లో 100 క్వశ్చన్స్ 300 మార్క్స్కి ఉంటుంది. దీనికి మాత్రం మనకి 2 అవర్స్ ఉంటుంది. నెగిటివ్ మార్కింగ్ 1 మార్క్ ఉంటుంది. ఓకే, పేపర్ 2లో. So this is for JE. JE is completely depending upon like A engineering బ్యాక్గ్రౌండ్లో మీరు వచ్చారో దాన్ని బట్టి మీరు ప్రిపేర్ అయితే సరిపోతుంది. అదర్ దాన్ that మీరు general awareness and general intelligence and reasoning మాత్రం సరిపోతుంది. ఇందులో మనకేం క్వాంట్ అనేది లేదు కాబట్టి that is fine. Next చూసుకున్నట్టయితే జేహెచ్టి జూనియర్ హిందీ ట్రాన్స్లేటర్కి టైర్ 1 అలాగే టైర్ 2 ఉంటుంది. ఇందులో like as I told you English and Hindi are mandatory. Tier 1లో మనకి జనరల్ హిందీ జనరల్ ఇంగ్లీష్ ఉంటుంది. 100 క్వశ్చన్స్ ఈచ్ 100 మార్క్స్, అంటే each one carries 1 mark. 2 hours టైంలో 200 క్వశ్చన్స్ 200 మార్క్స్కి మనం రాయాలి. తర్వాత టైర్ 2లో మాత్రం ట్రాన్స్లేషన్ ఉంటుంది, అలాగే ఎస్ఏ రైటింగ్ ఉంటుంది. దానికి మనకి 200 క్వశ్చన్స్ ఉంటాయి. That is also 200 marks, again 2 hours duration, that's it. Next coming to SSC stenographer. Stenographer కనుక మనం చూసుకున్నట్టయితే మనకు ఒక సిబిటి exam ఉంటుంది, అలాగే స్టెనోగ్రఫీ టెస్ట్ స్కిల్ టెస్ట్ ఉంటుంది అనమాట. దాంట్లో మనకి క్వాలిఫైయింగ్ ఇన్ నేచర్ ఉంటుంది, అంతే. జస్ట్ క్వాలిఫై అయితే చాలు. There are no minimum marks or maximum marks. SSC stenographer కనుక సిబిటి exam మనం చూసుకున్నట్టయితే జనరల్ అవేర్నెస్ ఉంది, 50 questions 50 marks. General intelligence and reasoning ఉంది, 50 questions 50 marks. English ఉంది, 100 questions 100 marks. Total 200 question 200 marks in 120 minutes. So అంటే 2 hours of time. Okay, this is for stenographer. Next మనం చూసుకున్నట్టయితే దీని తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది. That is like obviously ఎవరైతే స్టెనోగ్రఫీ తెలిసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఐడియా ఉండే ఉంటుంది.
Next చూసుకున్నట్టయితే exam pattern for SSC GD. So మనకి SSC GD మళ్ళీ వచ్చేసి it will be conducted in all other languages as I told you in 13 other లాంగ్వేజెస్లో. ఇందులో మనకి తెలుగు కూడా ఉంది. If you want you can select your language. So ఇందులో SSC GD కనుక మనం చూసుకున్నట్టయితే exam pattern general intelligence and reasoning ఉంది, జనరల్ అవేర్నెస్ ఉంది, general knowledge, elementary mathematics, just basic level of maths ఉంటే సరిపోతుంది. ఇంగ్లీష్ కానీ హిందీ కానీ, అంటే మీరు రెండిట్లో ఏదో ఒకటి ఖచ్చితంగా చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటే ఈ మిగిలిన మూడు కూడా మీరు చూస్ చేసుకున్న లాంగ్వేజెస్లో exam అనేది ఉంటుంది, కానీ ఎక్సెప్ట్ ఇంగ్లీష్ ఇంగ్లీష్లోనే ఉంటుంది. మీరు తప్పకుండా చేయాల్సిందే ఆన్సర్. సో టోటల్ 80 క్వశ్చన్స్ ఉంటాయి, 160 మార్క్స్కి 1 అవర్ టైంలో మనం ఫినిష్ చేయాల్సి ఉంటుంది SSC జీడీకి. సో జీడీకి సంబంధించి మళ్ళీ మనకి ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుంది. దానికి సంబంధించిన రిక్వైర్మెంట్స్ నేను ఇక్కడ పెట్టాను. ఇది మీరు పాజ్ చేసుకొని చూసుకోండి. I just want to show you. You can pause the video and take a screenshot, or you can get it in internet. This also you can pause, what is the chest requirement, what is the height requirement, weight requirement and visual requirement, everything. Okay, ఎక్కడెక్కడో వెతుక్కోకుండా అన్నీ ఒకే చోట పెట్టాం. నెక్స్ట్ చూసుకున్నట్టయితే సో మనం జీడీ కంప్లీట్ చేసుకున్నాం. Coming to CPO examination. So we will be having tier 1 exam and PET, PST ఉంటుంది, టెస్ట్ ఉంటుంది, అలాగే టైర్ 2 ఉంటుంది, డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అగైన్ డీటెయిల్ మెడికల్ ఎగ్జామినేషన్ కూడా మీరు నోటిఫికేషన్ డాక్యుమెంట్లో what are the requirements అనేవి మీరు చూసుకోవచ్చు. ఇక్కడ టైర్ 1లో కనుక ఫస్ట్ Exam Pattern CPO మనం చూసుకుంటే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంది, జనరల్ అవేర్నెస్ ఉంది, జనరల్ నాలెడ్జ్, క్వాంటిటేటివ్ ఇంగ్లీష్ ఉన్నాయి. టోటల్గా 200 క్వశ్చన్స్ 200 మార్క్స్ ఉంటుంది. Each correct answer will score you 1 mark, అంటే ప్రతిదానికి 1 మార్క్ ఇది క్యారీ చేస్తుంది. నెగిటివ్ మార్కింగ్ 0.25 మార్క్స్ అనేది ఉంది 2 అవర్స్ డ్యూరేషన్లో. Okay, this is about CPO. అలాగే మనకి these are the physical endurance test and physical standard test requirements అనమాట. Height, weight, everything. Okay, so ఇవన్నీ కూడా based on the categories, based on the areas, everything. Again please, I'm just stopping here, please take a screenshot.
So this is it. So paper 2 అనేది ఉంది కదా మనకి. ఆ పేపర్ 2లో ఇంగ్లీష్ అనేది ఉంది. 200 questions, 200 marks, 2 అవర్స్లో మనం కంప్లీట్ చేయాలి. ఇందులో మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంది, 0.25 CPO paper 2 examination. Okay, so this is it with all the list of examinations conducted by SSC, staffselectioncommission. So I hope every information is available with our videos. So మనకి ఇప్పుడు సబ్జెక్ట్స్ కూడా చూసేసాము, syllabus కూడా డిస్కస్ చేద్దాము. ఇంచుమించుగా సేమే ఉంటుంది. దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇంగ్లీష్ is very important, అలాగే quant reasoning is also very important. Computer knowledge ఉండడం అనేది మీకు ఫర్దర్గా కూడా ఉపయోగపడుతుంది. Computer knowledge is also very important. Basic maths, basic to advance whatever it is, maths అనేది చాలా important, right? So focus on the areas where you can use that skill in multiple exams. Typing test కూడా ఆన్లైన్లో మనకి టైపింగ్ మాస్టర్ అని ఫ్రీ సాఫ్ట్వేర్ అనేది ఉంటుంది. మనందరికీ చిన్నప్పటి నుంచి తెలిసిందే, బట్ తెలియని వాళ్ళ కోసం చెప్తున్నా. So you can practice. There will be a paragraph, 1 minute time ఇస్తారు. మీరు బిగినరా, ఇంటర్మీడియట్ లెవెలా, లేకపోతే అడ్వాన్స్డా అని అక్కడ మీరు లెవెల్ ఆఫ్ హార్డ్నెస్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. దాన్ని బట్టి వాడు మీకు ఇచ్చేటువంటి పారాగ్రాఫ్ ఉంటుంది. అంటే ఇంటర్మీడియట్ అంటే తక్కువ కామాస్, తక్కువ స్పేసెస్, కంటిన్యూటీ అనేది ఉంటుంది. అడ్వాన్స్డ్ అయితే ఎక్కువ కామాస్, ఫుల్ స్టాప్, సెమీ కాలన్స్ ఇవన్నీ ఇస్తాడు. సో ఈ విధంగా మీరు టైపింగ్ టెస్ట్ అనేది డైలీ ఒక 20 minutes, 30 minutes practice చేస్తే స్పీడ్ అనేది పెరుగుతూ ఉంటుంది. Once you do that for 1 minute or 2 minutes, మీకు అక్కడ రిజల్ట్స్ వస్తాయి అన్నమాట. మీరు టైప్ చేసిన పారాగ్రాఫ్లో ఎంత యాక్యురసీ ఉంది, ఎంత మిస్టేక్స్ ఉన్నాయి, or what is the speed అనేది you can try it online. So with this we have completed all the exam patterns conducted by SSC. If you have any doubts, please comment. Thank you so much. See you in the next video. And one more thing, black book series మనం ఏదైతే స్టార్ట్ చేసామో అది ఏం ఆగట్లేదండి, కంటిన్యూ అవుతుంది. Rather doing small videos, I'm working, నేను డేటా ప్రిపేర్ చేస్తున్నాను, like alphabetical order, like B అక్షరంతో అన్ని వర్డ్స్, ఏ అక్షరంతో అన్ని వర్డ్స్, సి అక్షరంతో అన్ని వర్డ్స్. సో అది డేటా ప్రిపేర్ అవడానికి కొంచెం టైం పడుతుంది. ఖచ్చితంగా నేను ఒక ఎక్కువ వీడియో అంతా ఒకేసారి పెట్టేస్తే మీకు చదువుకోవడానికి ఈజీగా ఉంటుంది, synonyms and antonyms. Okay, so that's it. Thank you so much.